హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా సెప్టెంబర్ 2 మంగళవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 సువార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపు సాయంత్రం 6 గంటలకల్లా ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ 3 సువార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు నెంబర్ 1 వశీకరణ మంత్రికులు స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ పెళ్లి, సంతానం, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, స్థల సమస్యలు, కళ్యాణ దోషము, నాగదోషము, అంతేకాకుండా లంకె బిందెల కొరకు మీరు కోరుకున్న వారిని మీ దగ్గరికి చేరేలా అంజని వేసి చెప్పబడును. 8096448525కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ చిటికలో ఉన్న చోటనే మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. అంతేకాకుండా ఏ సమస్యకైనా ఒకే ఒక్క తాయితో 3 రోజుల్లో ఉన్న చోటనే మీ సమస్యని పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా మేషరాశిలోని మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. చూడడానికి చాలా మంచివారుగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం ఉంటుంది. అలాగే బయట ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఎంతో బాధ ఉంటుంది. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎవరికి అన్యాయం చేయరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ మేషరాశి వారి మీద ఒక దైవశక్తి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. అంతేకాకుండా వారి కష్టానికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరబోతుంది. భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడా మీపై ఉంటాయి. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. ఎన్నో శుభార్తలు కూడా వింటున్నారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి కల్పిస్తుంది. మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతున్నాయి. దానివల్ల మీపై నరదృష్టి ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో ఈ విషయాలు ఎవరితో చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. ఈ రోజుల్లో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందకు తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. వారెవరో మీకు బాగా తెలుసు.
ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే బద్ధకంగా ఉండడం, ఏ పని చేయకపోవడం, మనసు చిరాకుగా అనిపించడం, ఏకాగ్రతంగా లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు రేపటి రోజు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఎర్ర నీళ్ళతో లేదా ఉప్పు నీరుతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదృష్టి అనేది మీకు పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుంది. అలాంటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. దానివల్ల మీకు వచ్చేవంటి ఆపద కూడా తిరిగి వెళ్ళిపోతుంది. మీ శివుడు ఆశీస్సులు ఎప్పుడు కూడా మీపై ఉంటాయి. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి రేపటి రోజు మీ జీవితంలో సమస్యలన్నీ కూడా దూరమైపోతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి అశ్విని నక్షత్రం 1, 2, 3 పాదాలు, భరణి నక్షత్రం 2, 3 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వారి కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా రేపటి రోజు లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఇంకా విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఉద్యోగస్తులకు మంచి జీతాలు పెరగబోతున్నాయి. వారి పని వల్ల వారికి వచ్చే ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ మేషరాశి వారికి మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం ఎక్కువగా ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. రేపటి రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం మీ వెంట ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు. కాబట్టి రేపటి రోజు లక్ష్మీదేవిని పూజ చేయండి. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మీకు అదృష్టం ఎవరు ఆపలేరు. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇంకా మీ నుండి దూరమైపోతారు. మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమన్నా కానీ ఎక్కువగా ఫీల్ అవ్వకండి. అంతా మంచిగా జరుగుతుంది. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి ఈ సంవత్సరంలో తప్పకుండా పెళ్లి జరుగుతుంది. అంతేకాకుండా ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడకండి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఆరోగ్యం పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా ఏకాగ్రతతో పని చేయండి. దానివల్ల మంచి ఫలితం ఉంటుంది. పనులకు ఎక్కువగా వాయిదా వేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. ఇంకా ఈ మేషరాశి వారికి ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు. ఇవన్నీ ఇప్పటి నుండి దూరమైపోతున్నాయి. జీవితంలో కొన్ని అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. అదృష్టం వీరిని అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు ఎక్కువగా కలుగుతున్నాయి. ఇంకా ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మూగజీవులకు ఆహారదానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం అనేది మీకు వరిస్తుంది. ఎన్నో శుభార్తలు కూడా వింటారు. మీ జీవితంలో ఉన్న శని మొత్తం కూడా రేపటి రోజు పూర్తిగా తొలగిపోతుంది. అంతా మంచిగా జరుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇంకా రేపటి రోజు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వ్యక్తి వల్ల మీకు ఒక భయంకరమైన రహస్యం బయటపడబోతుంది. మరి ఆ అక్షరం ఏంటంటే పి. పి అక్షరంతో మొదలయ్యే వ్యక్తితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజు ఈ వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మంచి లాభాలు వస్తున్నాయి. ఇంకా రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 1, 7, 8. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.